తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పంట పెట్టుబడుల సాయం కింద యాసంగి రైతు భరోసా నిధుల కింద ఎకరానికి 6000 రూపాయల చొప్పున మరలా ఈ రైతు భరోసా నిధులు దాదాపు 10,000 కోట్ల రూపాయలు మనకి డబ్బులను రిలీజ్ చేసే యోచనలో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉందంట. ఇక మొన్న పంపిణీ చేసినటువంటి వానకాల పెట్టుబడుల సాయం కింద దాదాపు ఎకరానికి 6000 రూపాయల చొప్పున మనకి 9,000 చిల్లర కోట్ల రూపాయలు ఇక్కడ అవసరమైతే పట్టింది. ఇక ఈసారి పంపిణీ అయిపోతున్నటువంటి యాసంగి రైతు భరోసా నిధులలో ఇంకా చాలామంది కొత్తగా దరఖాస్తు చేసుకునే రైతన్నలు అయితే ఏర్పడడం అయితే జరుగుతుందంట. ఇక కొత్త అప్లికేషన్స్ రావడం అయితే జరిగితే మన తెలంగాణలో దాదాపు 10,000 కోట్ల రూపాయలు ఈ యాసంగి రైతు భరోసా నిధుల కింద పెంచడానికి ఇక్కడ అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మనకి తెలంగాణలో పిఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పిఎం సమ్మాన్ నిధి పథకం కింద 21వ విడత కింద పిఎం కిసాన్ 2000 రూపాయలు, ఇక మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రైతు భరోసా పథకం కింద ఎకరానికి 6000 రూపాయల చొప్పున యాసంగి రైతు భరోసా నిధులు మొత్తం 8000 రూపాయల నిధులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జమ చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక దీనికోసం కీలకమైన జీవో కూడా విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పుడు జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల సర్పంచ్ ఎన్నికల సందర్భంగా మనకి తెలంగాణలో చాలామందికి అనేక రకమైన పథకాలు, అదేవిధంగా ఇటు కొత్త పెన్షన్ల పథకం, ఇటు రైతు భరోసా నిధులు ఎకరానికి 6000 రూపాయల చొప్పున యాసంగి రైతు భరోసా నిధులు పిఎం కిసాన్ 21 విడత కింద కేంద్ర ప్రభుత్వం నుంచి 2000 రూపాయల నిధులను అయితే మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అయితే జమ చేయడానికి ఇక్కడ భారీగానైతే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడమే కాకుండా జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణలో ఎవరికైతే ఇప్పటి వరకు జమ చేసినటువంటి వానాకాల రైతు భరోసా నిధులు ఎకరానికి 6000 రూపాయల చొప్పున, ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ 20 విడత కింద 2000 రూపాయలు ఎవరికైతే ఇంకా జమ కాలేదో వారిని దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి ఏదైతే పిఎం కిసాన్ 2000 రూపాయలు 20 విడత కింద ఈ పెండింగ్ రైతు భరోసా నిధులు మనకి పెండింగ్ ఏదైతే పిఎం కిసాన్ పిఎం సమ్మాన్ నిధి కింద 2000 రూపాయల నిధులను మరలా రైతన్నలకు అండగా ఉండేందుకు, రైతన్నలకు సంక్షేమంగా అభివృద్ధి పరంగా మెరుగుపరంగా ఉండేందుకు మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఈ పెండింగ్ నిధులను జమ చేయాలని మంచి అప్డేట్ అనేది తీసుకొని రావడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణలో దాదాపు ఈ పెండింగ్ యాసంగి, పెండింగ్ రైతు భరోసా నిధులు, పెండింగ్ పిఎం కిసాన్ 20 విడత కింద నిధులు ఎవరికైతే జమ చేయాల్సిందిగా ఉందో వారి అర్హతల జాబితా అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఎవరైతే వానాకాలం మొన్నటిదాకా జమ చేసినటువంటి డబ్బులలో చేసినటువంటి మిస్టేక్స్ అనేది మరలా చేయకుండా మీ బ్యాంక్ ఖాతాకి కేవైసీ అప్డేట్స్, మొబైల్ నెంబర్కి, ఆధార్ కార్డ్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకొని అయితే ఉండండి. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు పంపిణీ అయిపోతున్నటువంటి పెండింగ్ రైతు భరోసా, పెండింగ్ పిఎం సమ్మాన్ నిధి పథకం కింద 2000 రూపాయలు ఇక ఎవరెవరికి ఎప్పటి నుంచి జమ చేయనున్నారు, అంతేకాకుండా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఇక్కడ రైతు భరోసా పథకం కింద డబ్బులపైన ఆధారపడి ఉన్నారు రైతన్నలు. ఇక వారికి కూడా ఇప్పుడు జమ అయినటువంటి యాసంగి రైతు భరోసా నిధులు 6000 రూపాయలు, పిఎం కిసాన్ 21 విడత కింద 2000 రూపాయల నిధులు ఎప్పటి నుంచి ఎవరెవరికి జమ చేయనున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగా అర్థమయ్యేవంతంగా తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి అయితే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా చాలామంది అయితే వీడియోని అయితే లైక్ చేయలేదని అయితే అనుకుంటున్నాను. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియోని అయితే లైక్ చేయండి. ఎందుకంటే మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి ఎందరో మంది తెలియని వారికి ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి మిమ్మల్ని అయితే లైక్ చేయాలని, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాను. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లో అయితే పెట్టుకోండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో అనేక రకమైన పంట భూమిని సాగు చేస్తున్నటువంటి ఇటు మనకి ఏదైతే ఇనామీ రైతులు, అదేవిధంగా మనకైతే అనేక రకమైన రైతన్నలకి ఇక మన తెలంగాణలో వచ్చేసి యాసంగి పెట్టుబడుల రైతు భరోసా నిధులు ఎకరానికి 6000 రూపాయల చొప్పున జమ చేయాలని మరలా గ్రీన్ సిగ్నల్ అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పుడు జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా మన తెలంగాణలో ఈ ఎన్నికలు ముగిసిన తర్వాత నుంచి నవంబర్ నెలలో చివరి వారంలో లేదంటే నవంబర్ నెల 3-2 వారాలలో ఖచ్చితంగా యాసంగి రైతు భరోసా నిధులు 6000 రూపాయలు, ఇక పిఎం కిసాన్ 21 విడత కింద కేంద్ర ప్రభుత్వం 2000 రూపాయలు రిలీజ్ చేయాలని మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అయితే ఇక్కడ భారీగానైతే అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణలో దాదాపు చాలామందికి మొన్నదాకా పంపిణీ చేసినటువంటి ఆ 9 రోజులలో 9,000 కోట్ల రూపాయలు ఎకరం నుంచి 5 ఎకరాల వరకు భారీగానైతే, ఎకరం నుంచి 8 ఎకరాల వరకు భారీగానైతే ఈ డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా ఆ రైతు భరోసా నిధులు అంటే ఎకరానికి 6,000 రూపాయల చొప్పున పంపిణీ చేసినటువంటి వానాకాల పెట్టుబడుల సాయం కింద ఆ రైతు భరోసా నిధులు అనేది ఇప్పటి వరకు ఎవరికైతే ఇంకానైతే జమ కాలేదో వారందరినీ దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి పెండింగ్ వానాకాల రైతు భరోసా నిధులు, ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి పెండింగ్ పిఎం కిసాన్ 20వ విడత కింద 2,000 రూపాయలు, మొత్తం 8,000 రూపాయల పెండింగ్ నిధులు ఎవరికైతే ఇంకానైతే జమ కాలేదో వారికైతే ఈ డబ్బులు అయితే పంపిణీ చేయనున్నట్లు కీలకమైన జీవోని విడుదల చేయడమే కాకుండా గ్రీన్ సిగ్నల్ అంటే డబ్బులను విడుదల చేయాలని గ్రీన్ సిగ్నల్ కూడా ఇవ్వడం అయితే జరిగిందంట. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో దాదాపు అందరు రైతన్నలు అర్హత కలిగి ఉన్నటువంటి రైతన్నలు అయితే ఉండడం అయితే జరిగింది. కానీ కొన్ని అనుకోని కారణాల వల్ల అంటే చిన్న చిన్న తప్పుల వల్ల ఏదైతే కేవైసీ అప్డేట్స్లో కానీ, ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్లో కానీ, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కానీ ఇక ఇలాంటి చిన్న చిన్న అప్డేట్స్ అనేవి చేసుకోకపోవడం ద్వారా మీకు మొన్న జమ చేసినటువంటి డబ్బులు అయితే జమ కాలేదు. సో ఇప్పుడు ఏవైతే యాసంగి రైతు భరోసా నిధులు పిఎం కిసాన్ 21 విడత కింద 2000 రూపాయలు ఎవరికైతే ఇంకానైతే జమ కాలేదో వారికి పెండింగ్ రైతు భరోసా, పెండింగ్ పిఎం కిసాన్ నిధులతో పాటుగా మనకి ఇప్పుడు పంపిణీ చేయబోతున్నటువంటి యాసంగి పెట్టుబడుల సాయం కింద రైతు భరోసా నిధులు 6000 రూపాయలు, పిఎం కిసాన్ 21 విడత కింద 2000 రూపాయలు, మొత్తం ఈ 8000 రూపాయలలో కలుపుకొని ఇక ఎవరికైతే పెండింగ్ రైతు భరోసా, పెండింగ్ పిఎం కిసాన్ నిధులు జమ కాలేదో వారికైతే ఈ డబ్బులను అయితే విడుదల చేయనున్నట్లు కీలకమైన సమాచారాన్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో ఇక ఈ డబ్బులు మన కేంద్ర ప్రభుత్వం నుంచి 2000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి 6000 రూపాయలు, మొత్తం వచ్చేసి 8000 రూపాయలు మన తెలంగాణలో ఈ అక్టోబర్ నెల చివరి ఆఖరులో లేదంటే నవంబర్ నెల 3-4 వారాలలో ఈ డబ్బులు అయితే మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి రిలీజ్ చేయడానికి ఇక్కడ భారీగానైతే కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుందంట. ఇక నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి రైతులను గుర్తించి మాత్రమే ఈ డబ్బులను అయితే పంపిణీ చేస్తామని, ఇక ఈసారి మరింత స్ట్రిక్ట్గా అంటే ఈసారి మరింత కఠినంగా అర్హతల జాబితా రిలీజ్ చేసిన తర్వాత నిజమైన లబ్ధిదారులకు మాత్రమే రైతు భరోసా నిధులు 6000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం నిధులు 2000 రూపాయలు డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందంట. సో ఇక చెప్పినట్టు విధంగానే ఖచ్చితంగా మీ బ్యాంక్ ఖాతాకి KYC updates, NPCI link updates అనేది మీ బట్ట భూమి, పంట భూమి, మొబైల్ నెంబర్, ఆధార్ కార్డ్కి తప్పకుండా లింక్ అయితే ఉండాలి, ఆధార్ కార్డ్కి మొబైల్ నెంబర్కి. సో ఇలాంటి ఎన్పిసిఐ లింక్, ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే చేయించుకోండి. అదేవిధంగా ఒకళ్ళు చేయించుకొని ఉన్నటువంటి వారు కూడా మరలనైతే మీరైతే అప్డేట్ చేయడానికి ప్రయత్నించండి. సో ఇలాంటి అప్డేట్స్ అనేది ఎవరైతే ఎప్పటికప్పుడు చేయించుకొని ఉంటారో వారికి మాత్రమే ఈ పథకాల కింద రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం నుంచి 6000 రూపాయలు, 2000 రూపాయలు నిధులు అయితే జమ అవుతాయి. ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.